మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఒక నెల దొర్లి వెళ్ళిపోయిందిగా. కంచి వేసి కాపాడి మోసినవాడు, మనల్ని ఈ స్థాయికి నడిపించిన వాడు నమ్మదగిన దేవుడు. ఆ దేవునికి నిండు మనసుతో చేసిన కార్యాల కృతజ్ఞతలు చెప్పాలుగా. ఆయనకే మహిమ కలుగునగాక, ఆయనకే స్తుతి కలుగునగాక. మరో నెలలో ప్రవేశపెట్టాడు అంటే ఆయన ఎంత కనికరం కలిగిన వాడు. జీవితంలో నెల మారగానే, రోజు మారగానే, వారం మారగానే మనసు ఎప్పుడు మంచిని కోరుకుంటూ ఉంటుంది. ఈ రోజైనా మంచి జరిగితే బాగుండు, ఈ నెలలోనైనా కార్యాలు సఫలమైతే బాగుండు. ఆశపడటం తప్పులేదుగా. ఆయన తప్పక నీ ఆశను తీర్చగలిగిన వాడు. మన దేవుడు ఎవరో తెలుసు. ఆయన వాత్సల్యత ఎల్లప్పుడూ నూతనంగా ఉంటుందట. ఆయన కృప ఎప్పుడు క్రొత్తగా ఉంటుంది. అంటే ఆయన కురిపించే మన్నా ప్రతిరోజు నూతనంగానే ఉంటుంది. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి ఇష్టపడుతూ ఈరోజు వాక్యాన్ని మీతో పంచుకుంటాను. యెషయా గ్రంథం అరవయో అధ్యాయము పంతొమ్మిదో వాక్యంలో చివరి లైన్ నేను చదువుతున్నానండి. నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. నీ దేవుడు నీకు భూషణముగా ఉండును అంటే ఆభరణంగా ఉండును. మన దేవుడు తోడుగా ఉన్నాడు. మన దేవుడు సైన్యాధిపతిగా ఉన్నాడు. మన దేవుడు కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. మన దేవుడు స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. మన దేవుడు గుప్పిలు విప్పి తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. ఎన్ని చెప్పమంటారు, అన్నీ అనుభవించాంగా. కానీ ఈ నెల ప్రారంభంలో ఆయన అంటున్నాడు, నేను నీకు భూషణంగా ఉంటాను, ఆభరణంగా ఉంటాను అంటున్నాడు. ఈ పాట విన్నాక నెల ప్రారంభంలో దేవుడు ఏం మాట్లాడతాడు అని అనుకుంటుంటే ఈ మాట ద్వారానే మాట్లాడుతున్నాడు. ఆయన నీకేమై ఉంటాడు? తోడై ఉంటాను, ఆదరణకర్త అని ఉంటాడా? నేను ఒక భూషణంగా నీకు ఉంటాను. అక్కడ రాసిన మాట ఏమిటో తెలుసా? నిశ్చయముగా దేవుడు నీకు భూషణముగా ఉండును. మీకు అర్థమయ్యే మాట చెబుతాను. కొన్నిసార్లు కొంతమందిని వాళ్ళ చేతికి ఉన్న ఉంగరం చూడగానే ఏమర్థమవుతుంది తెలుసా? వీళ్ళకి వివాహం అయ్యింది అని. మీకు ఇంకో మాట చెబుతాను. వాళ్ళ జీవితంలో మెడలో ఏదైనా వేశారనుకోండి, దాన్ని చూశాక ఇతను ఫలానా స్కూల్లో చదువుతున్న వ్యక్తి అని కానీ, పతకం పొందిన వ్యక్తి అని కానీ నువ్వు వెంటనే గుర్తుపట్టగలుగుతావు. అదే తల మీద కిరీటం పెట్టారనుకోండి, నీకేమనిపిస్తుంది? ఆ ఆభరణం వలన ఇతడు రాజు అని అనిపిస్తుంది. కొన్నిసార్లు మన తల మీద ఉండే, భుజాల మీద ఉండే ఆ యొక్క గుర్తులను బట్టి ఇతడు ఫలానా డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లోనో మిలిటరీలో ఉన్న వ్యక్తి అని. అంటే ఆ ఆభరణం నీ స్థాయిని మారుస్తుంది, ఆభరణం నీకు గుర్తింపు తెచ్చిపెడుతుంది, ఆభరణం నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తుంది, ఆభరణం వెలలేని నీ జీవితానికి వన్నీ తెచ్చి విలువ కట్టిపెడతా ఉంది. ఈ మాటలు వింటున్నాక ఎందుకో ఈ గత కాలమంతా కృంగిపోయి ఉండవచ్చు, ఒంటరిగా మిగిలిపోయి ఉండవచ్చు, వేదన, కలవరం, చీకటి, అయోమయం, ఒక నెమ్మది లేక గుబులు గుబులుగాను దిగులు దిగులుగాను వేదనగాను పైన సాగి ఉండవచ్చు. కానీ ఇప్పుడు అంటాడు, నేను నీకు ఒక ఆభరణంగా ఉంటాను. బాగా ఆలకించండి సహోదరులారా, మనం ఎప్పుడైతే మనకు ఒక ఘనత కలగాలని ఆయన ఆలోచించాడో, వీళ్ళ జీవితంలో నేను ఏమై ఉంటే బాగుంటుంది అని ఆయన ఒక ఆభరణంగా మారతాడట. ఎప్పుడైతే ఆయన ఆభరణం అయితే, మనం ధరించే వ్యక్తిమైతే, మనల్ని ఆయన అలంకరించాక సాతాను నిన్ను చూస్తాడట. ఇతడు యుద్ధశూరుడు, పతకాలు పొందినవాడు ఉన్నాడుగా అర్థమవుతుంది. ఆయన మనతో ఆభరణమై ఉంటే నీ వ్యక్తిగత జీవితం, నీ చేతిలో కొన్ని ఆయుధాలు ఉన్నాయనుకోండి, శూరుడు అని గుర్తింపు వారికి కలుగుతుందిగా, తల మీద కిరీటం ఉంటే ఘనత కలుగుతుందిగా. అలాగే ఎక్కడ ఓడిపోయావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ బలహీనుడు అయిపోయావో, గుర్తింపు లేని వ్యక్తిలాగా ఎక్కడ చితికిపోయావో, అదే స్థావరంలో నా దేవుడు నిలబడుతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. నిన్ను చూడగానే నీకు దేవుడు ఆభరణమై ఉంటాడు. ఆ ఆభరణాన్ని చూడగానే నీ స్థాయి ఏమిటో ప్రజలు గుర్తిస్తారు. అంటే గతానికి ఇప్పుడు తేడా కనబడబోతుంది. నిన్న అపజయం పాలయ్యావు అనే మాట ఉంది, ఇప్పుడు జయవీరుడిగా కనబడుతుంది. నిన్న కూలీగా ఉన్నావు, ఈవేళ ఏలేవాడిగా ఉన్నావు. అంటే ఎన్ని రకాల మార్పు కలుగుతుంది. ఈరోజు నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి నీ అపవిత్రత అపజయమంతా ఒప్పుకొని నన్ను కనికరించవాని తిరిగితే ఆయన నిన్ను క్షమిస్తాడు, హక్కున చేర్చుకుంటాడు, నీకు ఆభరణమై ఉంటాడు. నెల నుంచి బహు గొప్పదిగా ప్రకాశించి ఘనత తెచ్చిపెట్టునుగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. నెల ప్రారంభందరికీ కృప దయచేయి. కుటుంబ క్షేమం, సంతోషం, ఐక్యత, ప్రార్థనా జీవితం, అందరికీ రక్షణ భాగ్యం, చదువులలోనూ, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారంలోనూ, కష్టార్జితంలోనూ, పెద్దల ఆరోగ్యం, పిల్లలకు నోటి నిండా నవ్వు ఉండడానికి, వివాహాలైన సంతానమైన ఆ ఇంట్లో జరగటానికి కార్యం చేసి రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.